హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నా ఈవినింగ్ రొటీన్ లాగా మీ అందరితో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4:30 అవుతుంది. వాటర్ వచ్చాయి పైపు, సో వాటర్ పట్టేసి బకెట్లకి వాటికి రైస్ కడిగి పెట్టుకుంటున్నాను అనమాట. నేను నార్మల్గా రోజు అయినా సరే రైస్ ఎలాగో 4:30కి అలా వాటర్ వస్తాయి కాబట్టి మంచినీళ్ళ పైపు వస్తుంది. ఆ టైంలోనే బకెట్లకి వాటర్ పట్టేసి ఇంకా అంట్లు క్లీన్ చేసుకొని రైస్ అయితే కడిగి పెట్టుకుంటాను అనమాట. 7కి అలా వంట చేస్తాను. ఆ టైంకి మంచిగా నానుతాయి రైసు. ఇలా నానడం వల్ల ఏంటంటే రైస్ త్వరగా అవుతుంది, రైస్ కూడా బాగుంటుంది అనమాట తినేటప్పుడు. సో అందుకని ఇలా నానబెట్టుకుంటాను. ఇంకా మార్నింగ్ టైంలో అయితే 5:30 6కి ఆ టైంకి లేస్తాను కాబట్టి ఫస్ట్ మార్నింగ్ నిద్ర లేవగానే రైస్ అయితే కడిగి పక్కన పెట్టుకుంటాను. బయట పనులన్నీ అయ్యి అంటే బయట అంతా చిమ్మేయడం, ఇంకా అంట్లన్నీ తీసి షింక్లో వేసుకోవడం, బెడ్షీట్లు అవన్నీ మడత పెట్టుకునే లోపు రైస్ అయితే నానిపోతాయి. 6:30కి లేస్తాను కాబట్టి 7 ఆ టైం కల్లా వంట చేస్తాను అనమాట. సో ఇంకా ఈ టైంలో రైస్ అయితే నానుతుంది. ఇంక ఇప్పుడు ఏంటంటే నేను గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ వంట చేశాను కదా, ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను ఈవినింగ్ టైంలో. నార్మల్గా పై పైన తుడిచేస్తాను కానీ ఆయిల్ మరకలు అవి పడతాయి కదా, ఇప్పుడు వాటర్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఆ వాటర్ కూడా స్ప్రే చేశాను కదా, అవి నార్మల్ వాటర్ కాదు. వాటర్లో విమ్ జెల్ కలిపేసి, విమ్ జెల్ లిక్విడ్ ఉంటుంది కదా, అది కొంచెం కలిపేసి షేక్ చేసి అలా పక్కన పెట్టుకుంటాను 2 డేస్కి అలా వచ్చేలాగా. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ అలానే వాటర్లో కొంచెం విమ్ జెల్ లిక్విడ్ కలిపేసి అలా కలిపి పెట్టుకుంటాను అనమాట. ఆ వాటర్ని గ్యాస్ మీద ఇంకా ప్లాట్ఫామ్ ఉంది కదా, అక్కడంతా వాల్ మీద అంతా స్ప్రే చేసేసి నీట్గా క్లాత్ తోటి తుడిచేస్తాను. అప్పుడు ఏంటంటే మనకి నూనె మరకలు పడి జిడ్డుగా ఉంటుంది కదా, అలా జిడ్డుగా ఏం లేకుండా మంచిగా ఉంటుంది అనమాట. గ్యాస్ కూడా మంచిగా ఉంటుంది. నేను మార్నింగ్ వంట అయిన తర్వాత అలానే క్లీన్ చేసుకుంటాను, అలానే నైట్ కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఒకవేళ నైట్ కుదరలేదంటే మార్నింగ్ లేవగానే ఫస్ట్ గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బొద్దింకలు అవి తక్కువ ఉంటాయి. లేదంటే ఎక్కువ అంతా ఉండడం వల్ల ఎక్కువ బొద్దింకలు రావడం అలా జరుగుతూ ఉంటుంది. సో అందుకని నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. ఇవాళ అంట్లు కొంచెం తక్కువే ఉన్నాయి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ తినేయగానే అంట్లన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. సో అందుకని అంట్లు కొంచెం తక్కువే ఉన్నాయి. ఏ ఉన్నవి క్లీన్ చేసేస్తే ఇంకా ఇల్లు అది తుడిచేసుకుంటే పని అయిపోయింది అనమాట. నార్మల్గా ఏంటంటే మార్నింగ్ టైంలో ఎక్కువ వర్క్ ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ టిఫిన్లని, చట్నీలని, ఆ తర్వాత లంచ్ బాక్స్ కోసం రైస్, కర్రీ అన్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి కొంచెం ఎక్కువ టైమే ఉంటుంది పని అనేది. ఈవినింగ్ టైంలో ఏంటంటే ఆఫ్టర్నూన్ కోసం వండిన కర్రీస్ ఏదో ఒకటి ఉంటుంది మాకు, అది నైట్ తినేస్తాం అనమాట. మళ్ళీ ప్రత్యేకంగా ఏమి నైట్ కర్రీస్ వండను, ఓన్లీ రైసే వండుతాను. ఒకవేళ ఆఫ్టర్నూన్ టైంలో కర్రీస్ ఏం లేదనుకుంటే అప్పుడు వండుతాను అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే టిఫిన్ పిండి మార్నింగ్ ఇడ్లీ చేసిన, దోశ చేసిన టిఫిన్ పిండి మిగులుతుంది కదా, అది ఉంటే నైట్ టైంలో రైస్ వండకుండా ఇంకా టిఫినే చేస్తాను. నాకు ఎలా వీలుగా ఉంటే అలా చేస్తాను అనమాట. ఇంకా అంట్లు కూడా క్లీన్ చేసుకోవడం అయిపోయింది. నార్మల్గా ఏంటంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంట్లో ఖాళీగా ఉండడమే కదా, ఏం పని ఉంది, పిల్లల్ని చూసుకోవడం, ఇంటి పని చేసుకోవడమే కదా అనుకుంటారు. కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి చాలా పనులు ఉంటాయండి, ఒక్క పని కాదు. మార్నింగ్ లేచినప్పటి నుండి <clears throat> టిఫిన్లని, ఇంకా రైస్ వండడం, కర్రీస్ వండడం, పిల్లలకి స్నానాలు చేయించి వాళ్ళకి రెడీ చేయడం, వాళ్ళకి జడలు వేయడం, వాళ్ళని స్కూల్కి పంపడం, ఇంకా <clears throat> వాళ్ళు వచ్చిన తర్వాత ఈ మధ్యలో వాళ్ళు మార్నింగ్ 9కి అలా వెళ్ళి ఈవినింగ్ 4కి అలా వస్తారు కదా. ఈ గ్యాప్లో ఏంటంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు తుడుచుకోవడం, బెడ్షీట్లు మడత పెట్టుకోవడం, అంట్లు క్లీన్ చేసుకోవడం, బట్టలు అవి వాష్ చేసుకోవడం, బట్టలు ఏమన్నా వాష్ చేసి ఆరిపోయినవి ఉంటే వాటిని తీసి మడత పెట్టుకోవడం, ఇంకా వీళ్ళు స్నానాలు చేసిన తర్వాత ఎక్కడ టవల్స్ అక్కడ పడేసి వెళ్ళిపోతూ ఉంటారు, బొమ్మలన్నీ ఎక్కడ పడేసి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అవన్నీ నీట్గా ఎక్కడొక్కడ సర్దుకోవడం, ఇదే సరిపోయిద్ది. తర్వాత 10 అలా అవుతుంది అనమాట ఇంట్లో పని అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా అప్పుడు ఫ్రెష్ అయ్యి అదే స్నానం అది చేసి కొంచెం టిఫిన్ అది తినేసరికి 10:30 ఆ టైం అవుతుంది. ఇంకా నేను ఎలాగో మిషన్ అది స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి నాకు ఏదన్నా పిల్లలకి ఫ్రాకులు కుట్టుకోవడం, లేదంటే నావి ఏమన్నా డ్రెస్సులు ఉంటే స్టిచ్చింగ్ చేసుకోవడం, బ్లౌజులు, ఇలా ఆ ఖాళీ టైంలో ఏదో ఒకటి వర్క్ చేసుకుంటాను అనమాట. ఇంకా అలా అలా అవి అయ్యేసరికి 12:30 1 అయిపోతుంది. ఇంకా మా ఆయన వస్తాడనమాట, తనకి అన్నం పెట్టేసి ఆ తినేసిన అంట్లన్నీ క్లీన్ చేసుకునేసరికి 2 ఆ టైం అవుతుంది. కొంచెం ఒక 1 అవర్ ఖాళీ ఉంటుంది అంతే ఆఫ్టర్నూన్ టైంలో. ఈ 1 అవర్ ఖాళీ ఉండేసరికి మళ్ళీ ఈవినింగ్ 4కి అలా వస్తారు కదా, ఈ లోపు వాళ్ళకి ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ చేయడం, రోజు చేయకపోయినా 2 డేస్కి ఒకసారైనా ఇంట్లో స్నాక్స్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా పిల్లల కోసము. అలా టైం అయిపోయింది అనమాట. ఇంకో వాళ్ళు వచ్చేసరికి ఇంకా 4:30కి అలా వాటర్ రావడం, వాటర్ పట్టేసుకోవడం, మళ్ళీ పని స్టార్ట్ అనమాట. నైట్ 10 అవుతుంది. 10 లోపు మార్నింగ్ 6కి 5:30 6కి లేస్తే నైట్ 10 లోపు నన్ను అడిగితే ఒక 2 అవర్స్ ఖాళీ ఉంటుందేమో. ఈ 2 అవర్స్లో ఏంటంటే మా పర్సనల్ పనులు, అంటే మేము స్నానాలు చేయడం కానీ మేము తినడం కానీ ఆ టైం కొంచెం ఒక 1 అవర్ ఉంటుందంటే. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళంటే ఇంక చెప్పవసరం లేదు. ఇంటి పని పిల్లల పని అంతా అయిన తర్వాత యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడము, ఇంకా వాటిని ఎడిటింగ్ చేసుకోవడము, థంబ్నైల్స్ క్రియేట్ చేసుకోవడము, ఎడిటింగ్ చేసిన వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, అస్సలు టైం ఉండదు. ఈ 1 అవర్ టైం కూడా ఉండదు అనమాట నార్మల్గా ఇలా వీడియోస్ చేసే వాళ్ళకి. నేను 1 ఇయర్ అవుతుంది కదా వీడియో స్టార్ట్ చేసి, సో నాకైతే ఇలా అర్థమైందనమాట. ఈ మిగిలిన ఖాళీ టైం కూడా ఖాళీ లేకుండా ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పి నేను ఇలా స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్. నాకైతే సరిపోతుంది అనమాట టైము. మంచిగా ఇంటి పనికి, వంట పనికి, పిల్లల పనికి, యూట్యూబ్ వీడియోస్కి రోజంతా సరిపోతుంది.
అంటే ఏదో ఒక పని ఉంది, ఈ పని చేస్తున్నాను అనే సాటిస్ఫాక్షన్ అయితే ఉందన్నమాట. ఇంకో గుడ్ న్యూస్ అండి, అదేంటంటే నా ఛానల్కి 1000 మంది సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయ్యారు. అలాగే 4000 గంటల వాచ్ టైం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయినా సరే నేను వీడియోస్ చేసింది మాత్రం ఒక 5 మంత్స్ అంతే. నా యూట్యూబ్ ఛానల్లో చూస్తే ఒక 160, 150 అలాగే ఉన్నాయి వీడియోస్. వీడియోస్ కూడా పెద్ద ఎక్కువ ఏం లేవు అనమాట. మధ్యలో ఏంటంటే కొన్ని హెల్త్ ఇష్యూస్, నాకు కొంచెం నో సర్జరీ జరగడం, పిల్లలకి కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం, వీటి వల్ల ఏంటంటే వీడియోస్ కొన్నాళ్ళు ఆపేసాను అనమాట. సో అలా అయితే ఆపడం జరిగింది. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి వీడియోస్ కంటిన్యూస్గా చేస్తున్నప్పటి నుండి నాకు 1000 మంది సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయ్యారు. 4000 గంటల వాచ్ టైం కూడా కంప్లీట్ అయిపోయింది. నేను అనుకున్నాను 1000 మంది సబ్స్క్రైబర్లు ఎలాగోలా కంప్లీట్ అవుతారు, బట్ 4000 గంటల వాచ్ టైం ఎలా అవుతుంది అబ్బా అనుకున్నాను. ఒక వీడియో వైరల్ అవ్వడం వల్ల కొంచెం 2-3 వీడియోలు లాంగ్ వీడియోలు కొంచెం ఎక్కువగానే చూశారు. ఒక్క వీడియో అయితే బాగా వైరల్ అయిపోయింది అనమాట. సో ఆ వీడియో వల్ల ఏంటంటే నాకు వాచ్ టైం అనేది కంప్లీట్ అయిపోయింది. సో మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. మానిటైజేషన్ చేయించుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే కర్రీ వండుతున్నాను నైట్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు టైం 5:30 అయింది. ఇప్పుడైతే కర్రీ వండుతున్నాను అనమాట. ముందే కర్రీ వండేసి పెట్టేసుకున్నానంటే తర్వాత పిల్లలకు స్నానం చేయించి 7కి అలాగా వంట చేస్తాను అనమాట. అదే రైస్ వండేస్తాను. ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా పిల్లలకి తినిపించేసి నేను స్నానం చేసేసుకొని నేను తినేసరికి నాకు 9 అలా అవుతుంది. మధ్యలో కొంతసేపు అలా టీవీ చూడడము, లేదంటే ఫోన్లో వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడము ఏదో ఒకటి చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే కూర వండుతున్నాను. మొత్తానికైతే ఎలా కంప్లీట్ అవుతుంది వాచ్ టైము కంప్లీట్ అవుదేమో అనుకున్నాను, కంప్లీట్ అయిపోయింది అనమాట. కొంచెం హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. నా ఈ హ్యాపీ మూమెంట్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, నా సబ్స్క్రైబర్లందరికీ thank you so much అండి. నిజంగా ఇంకా ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తే వీడియోస్ని ఒక చిన్న లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ తోటైతే మంచిగా ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తాను. డైలీ రొటీన్ vlogs పెడతాను, షార్ట్ వీడియోస్ పెడతాను. సో మంచిగా నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.